సిగ్గు సిగ్గు ఇంతవరకు వీసీలను అమలు నియమించకపోవడం, సిగ్గు సిగ్గు వీసీలను ఇప్పటివరకు నియమించకపోవడం.
వచ్చినాయి వచ్చినాయి.
ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా, ఖబర్దార్ కాంగ్రెస్ ప్రభుత్వమా. నియమించాలి వీసీలను వెంటనే, నియమించాలి వీసీలను వెంటనే.
పోరాడదాం. తెలంగాణ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ నియమించేంత వరకు పోరాడదాం. తెలంగాణ యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ నియమించేంత వరకు SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ విశ్వవిద్యాలయంలో సిగ్నేచర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ప్రధానంగా ప్రజాపాలనలో దాదాపుగా 6 నెలలు గడుస్తున్నా కూడా ఇవాళ తెలంగాణ విశ్వవిద్యాలయాన్ని కావచ్చు, రాష్ట్రంలో ఉన్న అన్ని విశ్వవిద్యాలయాలకు ఇవాళ యూనివర్సిటీలో వైస్ ఛాన్సలర్ లేని పరిస్థితి ఉంది. వెంటనే యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ నియమించాలని చెప్పి, దాంతోపాటుగా మొన్న జరిగిన బడ్జెట్లో దాదాపుగా 50 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించిన పరిస్థితి ఉంది. మొత్తంగా చూసుకుంటే 500 కోట్లు యూనివర్సిటీలకు పెట్టిన పరిస్థితి ఉంది. ఇది సరైంది కాదు. వెంటనే యూనివర్సిటీలకు బడ్జెట్లు పెంచాలని చెప్పి, దాంతోపాటుగా ప్రజాపాలన అని చెప్పుకుంటున్న కాంగ్రెస్ ప్రభుత్వము, రేవంత్ రెడ్డి ప్రభుత్వము ఇప్పటి వరకు సర్చ్ కమిటీ వేయని పరిస్థితి ఉంది. సర్చ్ కమిటీతో పాటుగా ఇవాళ యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ నియమించకపోవడం బాధాకరం. వెంటనే తెలంగాణ విశ్వవిద్యాలయానికి వైస్ ఛాన్సలర్ నియమించాలి. వైస్ ఛాన్సలర్ నియమించి తెలంగాణ విశ్వవిద్యాలయానికి అధిక బడ్జెట్ను కేటాయించాలని చెప్పి, లేకపోతే భవిష్యత్తులో పోరాటాలు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది. ఈరోజు భారత విద్యార్థి ఫెడరేషన్ SFI రాష్ట్ర కమిటీ పిలుపులో భాగంగా తెలంగాణ విశ్వవిద్యాలయంలో సిగ్నేచర్ క్యాంపెయిన్ చేయడం జరిగింది. ప్రధానంగా తెలంగాణ విశ్వవిద్యాలయానికి దాంతోపాటుగా ఇతర యూనివర్సిటీలకు వైస్ ఛాన్సలర్ నియమించాలని చెప్పి ప్రజాపాలనలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరుగుతుంది. ప్రధానంగా తెలంగాణ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ లేకపోవడంతో ఇవాళ అనేక సమస్యలు వస్తున్న పరిస్థితి ఉంది. గర్ల్స్ హాస్టల్లో పురుగులు కావచ్చు, బాయ్స్ హాస్టల్లో పురుగులు కావచ్చు, అనేక సమస్యలు ఇవాళ వస్తున్న పరిస్థితి ఉంది. ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్తో ఇవాళ పబ్బం గడుపుతున్న పరిస్థితి. కాబట్టి వెంటనే తెలంగాణ విశ్వవిద్యాలయానికి నూతన వైస్ ఛాన్సలర్ని, రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ని కాంగ్రెస్ ప్రభుత్వం కేటాయించాలి. దాంతోపాటుగా ఈ యూనివర్సిటీ అభివృద్ధి కోసం అధిక నిధులు కేటాయించాలని చెప్పి మేము అనేక సార్లు ఈ ప్రభుత్వానికి విన్నవించినా కూడా ప్రభుత్వం పట్టించుకోవడం బాధాకరం. వెంటనే తెలంగాణ విశ్వవిద్యాలయానికి రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ని అందించాలి. ఏదైతే సెర్చ్ కమిటీలో అలసత్వం ఉంది. అలసత్వాన్ని పోయి విద్యార్థులకు నాణ్యమైన విద్య అందడం కోసం వెంటనే రెగ్యులర్ వైస్ ఛాన్సలర్ నియమించాలి, లేకపోతే భవిష్యత్తులో ఆందోళన కార్యక్రమాలను ఉధృతం చేస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరించడం.